Hello everyone, welcome back to my channel. ఈరోజు వచ్చేసి అహ్మదాబాద్ నుంచి అయితే మళ్ళీ వీడియో బ్లాగ్ స్టార్ట్ చేస్తున్నా. అండ్ ఈరోజు వచ్చేసి ఢిల్లీ అయితే వెళ్తున్నా అనమాట. ఇప్పుడు టైం వచ్చేసి 1 అయ్యింది. మళ్ళీ ఢిల్లీ వెళ్ళడానికి రేపు పొద్దున 9 అయితే అవుతుంది. ఇప్పుడే కొత్త క్యాప్ అయితే కొన్నా. కొంచెం ఫుల్ ఎండ్ ఉందన్నమాట, కొంచెం ఫేస్ ఇదైపోతుంది, కళ్ళు ఇదైపోతున్నాయి అని చెప్పేసి ఒక క్యాప్ కొన్నా. అద్దాలు కొందాం అనుకున్నా కానీ నా దగ్గర ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయి, మర్చిపోయా. తెచ్చుకుని ఉంటే బాగుంటాయి. ఒక అద్దం అయితే ఇరిగిపోయింది బ్యాగ్లో ఉన్నప్పుడు. ప్రజెంట్ అయితే ఏం లేదు, మంచి రెస్టారెంట్ చూసుకొని తిని 3 o'clock bus బయలుదేరుతుంది కదా, 2 o'clock ఇక్కడ నుంచి బయలుదేరి 3 కిలోమీటర్స్ దూరంలో అయితే పికప్ పాయింట్ ఉంది, అక్కడికైతే వెళ్దాం. ప్రజెంట్ అయితే చూద్దాం ఎక్కడ ఫుడ్ బాగా దొరుకుతుందో అక్కడికైతే వెళ్దాం. వెతకాలి ఫస్ట్. ఇక్కడ ఏదో చికెన్ బిర్యానీ ఉంది, వెయిట్ చేస్తున్నారు. వెయిట్ కా హిసాబ్ మే దేతే ఇధర్? వెయిట్ కా హిసాబ్ మే కిత్నా ఓ పూछనా. ఓకే, వెయిట్ లెక్కలు ఇస్తారంట ఇక్కడ. ఇక్కడ చికెన్కి అసలు వాల్యూ లేదు, మొత్తం తక్కువ రేట్ అయితే ఉంది చికెన్. హాఫ్ చికెన్ బిర్యానీ అంటే ఒకరు తినేది అయితే 50 రూపాయలు, 100 రూపాయలే ఉంది ఎక్కువ శాతం. వచ్చి చూపిస్తా ఆగండి. ఇది వచ్చి హాఫ్ చికెన్ బిర్యానీ, దీని ప్రైస్ వచ్చేసి 50 రూపీస్. కొంచెం తీయ తీయ ఉంది చికెన్ బిర్యానీ, పర్లేదు మేనేజ్ చేసుకోగలరు. నిజంగా పర్లేదు, బాగానే ఉంది, నిజం టేస్ట్గా ఉంది. అంత తీయగలేదు, లైట్గా తీయగా ఉంది, కొంచెం వెస్ట్ బెంగాల్ స్టైల్లో ఉంది. ఇప్పుడే తెలిసింది ఏంటంటే ఇది నార్మల్ చికెన్ కాదు, దేశీ చికెన్ అనమాట. అక్కడ కనిపిస్తుంది కదా కోడి, ఆ చికెన్ అనమాట. దేశీ చికెన్ అంటే మన నాటుకోడి, నాటుకోడి ఇంత తక్కువ రేటా? ఇప్పుడే అక్కడ బిర్యానీ తిన్నా. బిర్యానీ ఎట్లుందంటే మొత్తం ఢిల్లీ స్టైల్లో ఉంది. తర్వాత చూసినప్పుడు తెలిసింది అది ఢిల్లీ స్టైల్ బిర్యానీ అని చెప్పేసి. కిలో లెక్క అమ్ముతున్నారు. కిలో ఎంత, 150, 160 అంట. ఒక సింగిల్ వచ్చేసి 50 రూపాయలు, 100 రూపాయలు. చాలా తక్కువ రేటు కదా. ఇక్కడ ఎక్కువ శాతం వాళ్ళు ఓన్లీ గుద్దెలాగే ఉన్నారు మన నన్ను ఈడ. ఇక్కడ ముస్లిమ్స్ ఎక్కువ శాతం ఉన్నారనమాట ఈ ఏరియాలో. ఇక్కడే మనకు చికెన్ అవన్నీ దొరుకుతాయి. వేరే చోట అయితే నాన్ వెజ్ దొరకదంట మ్యాక్స్, మొత్తం వెజిటేరియనే దొరుకుతుంది. మంచి పని అయింది. ఇక్కడ హాస్టల్ కూడా ఇది ఇక్కడనే ఉంది, తినడం కూడా ఇక్కడనే ఉంది. మనకు చికెన్ లేని అప్పుడప్పుడు ముద్ద దిగదు కదా, అదో బాధ. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ పోలీసులు కూడా చాలా తక్కువ సంఖ్యలో అయితే కనపడుతున్నారు, చాలా రేర్గా కనపడుతున్నారు. ఎక్కడ ఉంటారో ఏమో పోలీసులు, వీళ్ళకే తెలియాలి. అండ్ ఇప్పుడైతే మనం మన హాస్టల్ లోపలికి వెళ్తున్నాం. నేను నా బెడ్ అవన్నీ చూపిస్తా, వేరే వాళ్ళకి డిస్టర్బెన్స్ కాకుండా. ఒకవేళ మీరు వస్తే ఇక్కడ ఉండొచ్చు, తక్కువ రేటే, 500. ఒక 24 అవర్స్కి 500. మళ్ళీ చెక్ ఇన్ చెక్అవుట్ లేదు. ఒకవేళ ఈరోజు 10 గంటలకి ఎంటర్ అయినాం అనుకో, రేపు 10 గంటలకు బయటికి వెళ్ళొచ్చు, అట్లా మ్యాటర్. సైడ్ మొత్తం లేడీస్, ఈ సైడ్ మొత్తం జీన్స్, నాదేమో మొత్తం ఇక్కడికి వచ్చేసి ఈ బంకర్ బెడ్ అన్నమాట.
చూపిస్తాను మీకు. కొంచెం మెస్సీ మెస్సీగా ఉంటుంది, ఏమనుకోకండి. ఇది బంకర్ బెడ్, ఒక ఫ్యాను, టోటల్ సెంట్రల్ ఏసీ లోపల ఉంటుంది. అండ్ ఇక్కడ లైట్లు, ఫ్యాన్ మేనేజ్ చేసుకోవడానికి. ఇక్కడ లాక్, ఈ లాకర్కి తాళం ఉంటుంది. 500 డిపాజిట్ తీసుకుంటారు, తాళం పోతే ఫైన్ వేస్తారు. సో ఇక్కడ వాష్రూమ్స్ ఉంటాయి, బాగానే ఉంటాయి, ప్రాబ్లం ఏం లేదు. ర్యాపిడో ఎక్కైతే వెళ్తున్నా ట్రావెల్స్ దగ్గరికి. ఇది మొత్తం సిటీ బస్సులు భలే ఉన్నాయి కదా. అది కాకుండా BRTS కూడా ఉంది ఇక్కడ. బస్సు కనిపిస్తుందా? అదే బస్సు. చెడ్డడ్డం ఉంది, చూపెడదామంటే. బస్ అనమాట గజరాజ్ ట్రావెల్స్. ఈ ట్రావెల్స్ బస్సులో అయితే నేను ఇప్పుడు ఢిల్లీ అయితే వెళ్తున్నా. బస్సు అయితే సూపర్ ఉంది. అశోక్ లేలాండ్ భారత్ బెంజ్ అర్థమవుతలేదు, లోపలికి వెళ్ళినప్పుడు చూపెడతా. ప్రస్తుతానికైతే ఇది ఓలో బస్ అయితే కాదు, స్లీపర్ బస్సు. దీంట్లో వాష్రూమ్ ఉంది, లైవ్ GPS ఉంది, ఛార్జింగ్ పాయింట్ ఉంది, రీడింగ్ ఉంది, అండ్ లగేజ్ స్టోరేజ్ స్పేస్ కూడా ఉంది మొత్తం బస్సులో. అండ్ ఈ బస్సు ఇప్పుడు బయలుదేరితే రేపు పొద్దున 8:45కి ఢిల్లీలో అయితే ఉంటుంది. సారీ, టోటల్గా 987 కిలోమీటర్స్ అయితే కవర్ చేస్తుంది. ఎక్స్ప్రెస్ వేస్ తీసుకుంటుందా ఏం తీసుకుంటుందా అంటే నాకు ఐడియా లేదు. ఎట్లా వెళ్తుంది అనేది అయితే నేను చూపెడతా. అండ్ ప్రస్తుతానికైతే లోపలికి వెళ్ళి బస్ చూపెడతా. అండ్ ట్రావెల్ అయితే సూపర్ ఉంటుంది. ఫస్ట్ టైం నేను గుజరాత్ ఆ ఏరియాలో ట్రావెల్ చేయడం, అది కూడా బస్సులో, ఏసీ బస్సులో. అండ్ let's go, లోపలికి అయితే వెళ్దాం. మా జాగ్రత్తగా వెళ్ళి రీచ్ అయితే చాలు. బస్ అయితే అశోక్ లేలాండే, ఇది కూడా నేను భారత్ బెంజ్ ఉంటుంది అనుకున్నా, కానీ ఇదైతే భలే ఉంది. ఇదేమో వాష్రూము, లాకేసి పెట్టి వచ్చినాక చూపెడతా. ఇది మన క్యాబిన్ అన్నమాట. ఇక్కడ నేను కింద పడుకోవాలి. ఇది ఏరియా, ఇది మొత్తం వీళ్ళది ఇది ఉంది, స్టాండర్డ్ ఉంది. మన దగ్గర అయితే ఇవి ఉంటాయి. మన దగ్గర అయితే ఇవన్నీ ఎట్లుంటాయంటే దీనిలాగా ఉంటాయి, పరదాలు ఉంటాయి. కానీ వీళ్ళు మొత్తం స్టాండర్డ్ ఇట్లా జరిపేది పెట్టారు. 2 సీటరు ఇది. ఇది నాకు బాగా అనిపించింది మంచిగా, ఇట్లా స్లైడబుల్. ఇది లోపల నుంచి స్లైడ్ అవుతుంది, బయట నుంచి కాదు. అండ్ ప్రెజెంట్ అయితే ఇది లోపల పరద ఓపెన్ చేస్తే బయటది కూడా కనపడుతుంది నీట్గా. అండ్ ఇక్కడ లైటింగ్ ఇచ్చిండు, బెడ్ లైట్ ఇది. మన లైటింగ్ ఎట్లా అనేది అయితే తెలియదు. ఇక్కడైతే ఏసీ వెంట్స్ ఇచ్చిండు. మళ్ళీ లైటింగ్ ఎట్లా తర్వాత ఆన్ అవుతుందేమో నైట్. ఇక్కడ ఇంకో ఏసీ వెంట్, అక్కడ బాటిల్ హోల్డరు. ఇదేమో కొంచెం మంచిగా ఉంది. ఇదేమో ఇది మీకు తెలుసా కదా, బెడ్, వాటర్ బాటిల్స్ కూడా ఇస్తారు, చిన్న వాటర్ బాటిల్. కానీ దీంట్లో నాకు మంచిగా అనిపించింది ఏంటంటే, మామూలుగా మన బస్సులో అయితే ఇటు కింద ఓన్లీ చెప్పులు పెట్టుకోవడానికే ఉంటుంది. ఇక్కడైతే నా పెద్ద బ్యాగే పట్టింది చూడండి, అదే హైలైట్. ప్రజెంట్ అయితే ఇన్ని ఉన్నాయి సీట్లు.
నికల్ రా.
व्लॉग बना रहे?
వ్లాగ్ బనారా. ఇదేమో డ్రైవర్ పడుకోవడానికి, ఇక్కడ కూడా మేనేజ్ చేసి అదే హైలైట్. అదేమో బాక్స్ పెట్టుకోవడానికి. मैं अकेला हूँ क्या इधर चढ़ने के? मैं अकेला चढ़ने वाला. నిమ్మకాయ రసం ఉంది, ఇది తాగి ఎక్కేద్దాం. మన బస్సు ఏమో అక్కడ ఉంది. ఈ బస్సుతో పాటు 4 బస్సులు స్టార్ట్ అవుతాయంట. అన్నీ ఒకటే 3 o'clock బయలుదేరితే ఇదే ఒక గంట ముందు రీచ్ అవుతాయంట. నైట్ టైం స్పీడ్ వచ్చేసి 100-110 లాగుతారంట వీళ్ళు. చూద్దాం ఎట్లా లాగుతారు అనేది. ఇంకా ఎంఆర్ ట్రావెల్స్ అన్నీ ఉన్నాయి, అన్నీ ఒకే రకంగా ఉన్నాయి. వీళ్ళు ఓలో వాడడం మానేసినట్లున్నారు నాకు తెలిసి. దీన్నే 100-110 లాగుతున్నారు. ప్రజెంట్ అయితే క్యాబిన్ లోపలికి అయితే వచ్చేసిన. క్యాబిన్ లోపల ఇప్పుడు కనపడుతుంది చూడండి, ఇక్కడ ఛార్జింగ్ ఉంది, పెద్ద పిన్ లేదు, 2 పిన్స్దే. ఇదేమో హోల్డర్ అన్నమాట. అండ్ లోపల కూడా సూపర్ ఉంది. ఇక్కడ 2 వెంట్స్ ఉన్నాయి. లైటింగ్ నైట్ టైం పనిచేస్తుంది అంట. మొత్తానికి అయితే బస్ స్టార్ట్ అయింది. మిగతా వీడియో బయటికి వెళ్ళి వీడియో తీద్దాం. అహ్మదాబాద్ నుంచి బయలుదేరింది. దారిలో ఒక 10 స్టాప్లు ఉన్నాయంట. స్టాప్లు ఎక్కించుకొని డైరెక్ట్ ఇంకా ఢిల్లీ. 3 o'clockకి బయలుదేరాల్సిన బస్సు ఎగ్జాక్ట్ 3:03కి అయితే బయలుదేరింది. ఇది వచ్చేసి సబర్మతి రివర్.
మంగళ భవన్.
ఎంత క్లీన్ ఉంది చూడండి, మొత్తం క్లీనే, ఒక కచరా లేదు దాంట్లో, కొంచెం కూడా లేదు. మనం మూసినది ఎప్పుడవుతుంది ఇలా చెప్తారు కానీ చెయ్యరు. ఈడైతే ఆల్రెడీ చేసుకున్నారు మంచి రియర్ ఫ్రంట్. ఇక్కడ ఇది మెట్రో, ఆ దూరంలో పిల్లర్లు కడుతున్నారు చూడండి, అది మన బుల్లెట్ ట్రైన్. కిందేమో railway track, Sabarmati railway station ఉంది కింద. ఈ ఒక్క చోట్ల ఎన్ని ఉన్నాయి చూడండి. కింద BRTS, పైన మెట్రో, మెట్రో నుంచి డైరెక్ట్ దాని కనెక్టివిటీ, బుల్లెట్ ట్రైన్కి కనెక్టివిటీ కూడా ఉంది. ఇది వచ్చేసి రోడ్డు, మధ్యలో ఉన్నది BRTS. BRTS bus స్టాప్లు చూడండి ఎంత బాగున్నాయో. అండ్ రైట్ సైడ్లో పైన మెట్రో. ఈ లెవెల్లో డెవలప్ అయింది అహ్మదాబాద్. మన దగ్గర అయితే ఏం లేదు ఇంకా. మన దగ్గర చేయాలనుకుంటే చేయొచ్చు కానీ చేయలేకపోతున్నారు మన వాళ్ళు. ఏదో మిస్ అవుతుంది మన దగ్గర. ఈ ముందర బస్సు కనపడుతుందా, అది వచ్చేసి GSRTCది ఎక్స్ప్రెస్ బస్ అనుకోండి. ఆ ముందున్నదేమో సిటీ బస్సు, ఇక్కడ లోకల్ సిటీ బస్సు. ఇది కాకుండా మధ్యలో వెళ్ళేవేమో BRTS, అవన్నీ ఏసీ ఉంటాయి, మెట్రో లాంటిది అనమాట. సపరేట్ లైన్ ఉంటుంది. ఇది నార్మల్ గల్లీలో లోపలికి వెళ్ళేదేమో. ఇదేమో స్కూల్ బస్సు. ఇట్లుంటుంది కథ.
బీఆర్టీఎస్లో వాడే బస్సులకి రైట్ సైడ్లో డోర్లు ఉంటాయి, రైట్ సైడ్లో అయితే దిగుతారు అనమాట. ఇవన్నీ ఎలక్ట్రిక్ బస్సులే, అశోక్ లేలాండ్వి. ఇప్పుడు బస్సు వెళ్ళే రోడ్ వచ్చేసి మొత్తం స్టేట్ హైవేస్ అనమాట, నేషనల్ హైవేస్ కాదు ఇవన్నీ. గుజరాత్ గవర్నమెంటే మెయింటైన్ చేస్తుంది. ఎక్కడ ప్యాచ్ వర్క్ పడితే ఒక పెద్ద మిషన్ ఉంటుంది అనమాట. ఆ మిషన్ తీసుకొచ్చి అదే గెలికి అదే నీట్గా గీకేసి మొత్తం సెట్ చేస్తుంది అనమాట. ఒక బాక్స్ టైపు. అదే చాలా అప్డేటెడ్ ఉంది ఇక్కడైతే. ఈ బస్సు వచ్చేసి రాజస్థాన్కి సంబంధించిన కంపెనీ బస్సు, గుజరాత్ కాదు. ప్యాచ్ వర్క్ అనేది మిషన్తో చేస్తున్నారు ఇక్కడ, భలే అనిపించింది అది. ఒక స్క్వేర్ షేప్, ఒకవేళ ఫోటో ఉంటే నేను పక్కన ఇక్కడ ఎక్కడైనా పెడతాను చూడండి, ఆ టైప్లో ఉంది ప్యాచ్ వర్క్ అయితే. అదే హీట్ చేస్తే మొత్తం మనుషులు రోడ్ మీద దిగకుండా చేసేది అది. చాలా చిన్న బాత్రూమ్ అన్నమాట చూడండి, ఒక అద్దము, ఒక చిన్న ఇది లేడీస్కి, జెంట్స్కి అంతే. వాటర్ కూడా బాగానే వస్తుంది ప్రెషర్. ఈ వాటర్ ప్రెషర్ ఎట్లా అంటే మళ్ళీ బస్ ఆగిపోతే పనిచేయదు ఇది, అది హైలైట్. ఇంజన్ ఆన్ ఉన్నప్పుడే పనిచేస్తుంది. అమ్మ ఈ బ్రేకులకి వీనికి డ్రైవింగ్ చాలా రఫ్గా ఉంది, చాలా స్పీడ్గా అయితే వెళ్తున్నారు. 90-90 లాగుతున్నారు. నైట్ అయితే 100-110 వెళ్తారంట, అదే హైలైట్. మిగతాది క్యాబిన్లో వెళ్ళి మాట్లాడుకుందాం. ఇక్కడ మస్తు వేడి ఉంది, ఎండాకాలం కదా, కొంచెం ఘోరంగా వేడి ఉంది. బస్ అయితే 2:30కి స్టార్ట్ అయింది కదా ఇక్కడ నుంచి, అహ్మదాబాద్ నుంచి 8 o'clock వరకు ఒక్క స్టాప్ లేదంట. నాన్ స్టాప్ 80 90 80 90 మెయింటైన్ చేసుకుంటూ అయితే వెళ్తున్నాడు. 8 o'clock వరకు నాన్ స్టాప్ కొట్టడం అంటే మామూలు విషయం కాదు. మన ట్రైన్స్ కూడా అంతగానో వెళ్ళవు అనమాట ఇన్ని అవర్స్. 2:30 నుంచి 3, సారీ 3 o'clock నుంచి కదా, 3 నుంచి 8 అంటే 5 అవర్స్ నాన్ స్టాప్ బస్ అయితే నడుస్తుంది విత్ ఏసీ రన్నింగ్లోనే ఉంటుంది. అందుకే టాయిలెట్ ఉన్నందుకు లేదు, లేదంటే 4 o'clock 5 o'clock break తీసుకుంటామని చెప్పిండు. ఇప్పుడు టాయిలెట్ ఉంది కాబట్టి మ్యాక్స్ బ్రేక్స్ అయితే తీసుకోనని చెప్పిండు అనమాట. మామూలు విషయం కాదు, ఇంత దూరం నా 8 o'clock వరకు నాన్ స్టాప్ నడిపి అప్పుడు బ్రేక్ అంటే మామూలు విషయం కాదు. మళ్ళీ నైట్ ఎర్లీ మార్నింగ్ 4 o'clock అంటే 8 o'clockకి స్టార్ట్ అయితే మళ్ళీ ఎర్లీ మార్నింగ్ 4 o'clock వరకు ఎక్కడ ఆపరంట. ఒకవేళ ఎమర్జెన్సీ ఉంటేనే ఆపుతారంట, కానీ లేకుంటే అసలు ఆపని అయితే చెప్పారు వీళ్ళైతే. స్పీడ్ చూడండి, నాన్ స్టాప్ ఎట్లా మెయింటైన్ చేస్తుండో 80 మ్యాక్స్ స్పీడ్ ఇప్పుడు వరకు వచ్చేసి 93 వరకు టచ్ అయింది.
ఇప్పుడైతే గుజరాత్ నుంచి రాజస్థాన్ పోయే బార్డర్ దగ్గర అయితే ఉంది, నియర్ బై రాజస్థాన్. రాజస్థాన్ బార్డర్లో మౌంట్ అబూ అని ఒక ఏరియా ఉంటుంది. ఆ మౌంట్ అబూ ఏరియా ఈ రోడ్ మీదే ఉంటుంది. 2021లో బైక్ మీద ఈ రోడ్లో తిరిగినా నేను బాగా. మొత్తం ఇండియాలో గుజరాత్ ఒక్కటే ఆర్టీఓ చెక్ పోస్ట్ లేని స్టేట్ అన్నమాట. ఇక్కడ ఆర్టీఓ చెక్ పోస్ట్ ఏమి ఉండదు, డైరెక్ట్ మనం ఆన్లైన్లో తీసుకొని ఎంటర్ అయిపోతే అయిపోతుంది. పనిదల
हेलो।
ఆర్టీఓ చెక్ పోస్ట్ కాదండి ఇది, ఆర్టీఓ police check post.
एक महीनो एक महीनो रात रात
Doubt వస్తే ఆపర్, లేకుంటే ఆఫర్. ఎందుకంటే ఇది డ్రై స్టేట్ కదా, మామూలుగా లిక్కర్ తెస్తారా లేదా, ఇప్పుడు ఆంధ్ర తెలంగాణ లాగా. అండ్ ఇక్కడ నుంచి కొంచెం దూరం ఎంటర్ అయితే రాజస్థాన్ అయితే స్టార్ట్ అవుతుంది. రాజస్థాన్ చూడండి, ఎంటర్ అవ్వగానే లెఫ్ట్ సైడ్లో మొత్తం వైన్సే ఉంటాయి వీళ్ళకు.
किशोर मिलियो मन खोजो।
గుజరాత్లో వచ్చిన వాళ్ళందరూ ఇక్కడ ఆగి మంచిగా మందు తాగి రిటర్న్ వెళ్ళిపోతారు.
किशोर खोजो की जगह
గుజరాత్ గ్యాస్ లిమిటెడ్. ఇంకా అక్కడ నుంచి ఇంకా డైరెక్ట్ మనం స్టార్ట్ అయిపోతుంది. మేము చూపిస్తాం చూడండి.
किशोर।
కమ్ టు రాజస్థాన్. ఇక్కడ నుంచి రాజస్థాన్ స్టార్ట్. నాకాబందీ అంట
स्लीपर बुक करान भेजी।
చూడు. ఇక్కడ నుంచి వైన్ షాప్ చూడు, ఎంటర్ అవ్వగానే వైన్ షాప్.
छेड़ दो मत।
అటు సైడ్ ఏమో పెట్రోల్ బంక్లు, ఇటు సైడ్ ఏమో వైన్ షాప్. గుజరాత్లో ఇది తక్కువ, పెట్రోల్ తక్కువ, పెట్రోల్ డీజిల్ తక్కువ. రాజస్థాన్లో వైన్ షాప్లు తక్కువ, ఎక్కువ సారీ, ఆడుండవు కదా. ఇక్కడైతే వచ్చి మందు తాగుతారని గట్టిగా. ఎంటర్ అవ్వగానే వైన్ షాప్లు ఉన్నాయి, ఇక్కడ కూడా ఉంది అట్లా. అక్కడ చూడండి బార్ అండ్ రూమ్స్ అంట బార్డర్ దగ్గరనే.
एक सेटिंग करने कभी बना मारे
ఇది చూడండి bar and rooms.
पूरे में जुड़ गई वो सोलो कम कम 1.5 साल होगी।
Finally Anil Moto vlog channel రాజస్థాన్లో కూడా ఎంటర్ అయింది. బస్ వ్లాగ్స్, ట్రైన్ వ్లాగ్స్ చేసుకుంటూ. మొత్తం వైన్ షాప్లు పొడవుగా 3 4 3 4 ఉన్నాయి. ఇటు సైడ్ లేవు కానీ ఇటు సైడ్ ఉన్నాయి ఎంట్రన్స్లో.
2 घंटा बाद जो आओ तो उन्होंने अरे कोई आता आओ तो कोई मोड़ हो जातो क्यों मात्र साधन कहीं मोटरसाइकिल गाड़ी छोड़ दो बार मैं आयो सागोड़ पे गया।
బ్రేక్ అన్నమాట వీళ్ళతో పాటు టీ బ్రేక్. డిన్నర్ బ్రేక్ ఏమో ఇంకా ముందుంది. మస్తుంది టీ.
भैया हकीकत बात है, मैं
नहीं, जूम हो गया.
तो मतलब मैं रुकतो नहीं हूँ। अब तो बैठी होती, पूरो पूरो नीचे उतर जातो। देर तो नहीं हुई तो भाई कनो हलवाड़।
ఇప్పుడే సిరోహి అనే ఊరైతే దాటేసింది. దాటేసిన తర్వాత మళ్ళీ హైవే ఎక్కడానికి అయితే వెళ్తుంది. సిరోహి ఫేమస్కి వచ్చేసి మౌంట్ అబు అనమాట. రాజస్థాన్లో కోల్డెస్ట్ ప్లేస్ మౌంట్ అబు. మీకు చాలా మందికి తెలుసు. ఒకవేళ తెలియకపోతే గూగుల్లో సెర్చ్ చేయండి, సూపర్ ప్లేస్ ఉంటుంది. అండ్ ప్రెసెంట్ అయితే అందరి నోట్లో పలుకుల కేసరి అయితే ఉంది. అందరు మంచోళ్ళే, మంచిగా మాట్లాడుతున్నారు, కలిసిమెలిసి ఉంటున్నారు. కానీ పలుకుల కేసరే కొంచెం కష్టం అవుతుంది. ఎట్లా అంటే తింటున్నాడు, ఉమ్ముతున్నారు, తింటున్నారు, అమ్ముతున్నారు. అట్లీస్ట్ రోడ్డు మీద ఎవరు వస్తున్నారు లేదా అని కూడా కాదు, అట్లనే ఉమ్మేస్తున్నారు. అట్లా అయిపోయింది పరిస్థితి. అందరు చూడండి బైక్ మీద మొత్తం ఒక మూడు ఫ్యామిలీస్ కలిసిపోతున్నాయి మంచిగా. ఉదయ్పూర్ రైట్, స్ట్రేట్ అయితే జోధ్పూర్ మీద నుంచి అయితే వెళ్తుంది అనమాట ఇప్పుడు రూట్. అరే వెజ్ హోటలే. మోటార్ మే భరావ్. వాటర్ నింపుకుంటున్నారు ఇప్పుడు ప్రెసెంట్ అయితే. బాత్రూమ్ ఉంది కదా, అది మ్యాటర్. ఇదేదో బాగుంది మంచిగా. వీళ్ళైతే మంచి ఫ్రెండ్స్ అయ్యారు వీళ్ళిద్దరు. मैनेजमेंट देख रहा है. हाँ। इनका नाम क्या है?
राकेश।
राकेश चौधरी।
राकेश चौधरी।
రాకేష్ చౌదరి. బ్రో పేరు వచ్చేసి రాకేష్ చౌదరి. మన శ్రీ గజరాజ్ దాంట్లో అయితే ఉంటాడు. హాయ్ బోలో.
Hi, hello.
कुछ बोलो हमारा चैनल के बारे में. क्या बोलो? कुछ नहीं बोलते. ప్రస్తుతానికి అయితే కష్టపడి మొత్తం సెట్ చేస్తున్నారు కింద అవి అన్నీ. అండ్ ఖాళీ आप आ जाओ ब्रो. अभी नॉन वेज नहीं मिले तो कैसा, हमारे जैसे चिकन लवर्स क्या हो जाना, बोलो आप.
यहाँ चिकन नहीं मिलता है बॉस।
पूरा राजस्थान Only vegetarian.
Only for vegetarian.
भूखा रहना पड़ेगा हमारे जैसा लोग.
नहीं बॉस, हम कहीं व्यवस्था करवा देंगे।
वेज में एडजस्ट होना पड़ेगा.
आपके लिए कहीं व्यवस्था करवा देंगे।
कहाँ तो भी नहीं, नहीं, आज एडजस्ट हो जाएंगे, कल दिल्ली में खाएंगे. చలో, ట్యాంక్ ఉంది, అది నిండగానే కింద అయితే మొత్తం వాటర్ బయటకు వస్తుంది. నిండిందని లెక్క అంట. ఇంకా మొత్తానికైతే తీస్తుంది. ఇదేదో మధుధర్ అంట, బాడీ బిల్ట్ భలే ఉంది. లోపల మొత్తం వెహికల్ని వెయిట్ చేసినట్లుంది అని నాకు అనిపించింది. అది దాని బదులుగా పరదలు పెట్టినా అయిపోతుంది. కానీ ఒక సపరేట్ ఇదైపోయింది, ఒక రూమ్ లాగా. అది మూసేస్తే లోపల ఏం జరుగుతున్నది కూడా తెలియదు. మీకు అర్థమై ఉంటుంది నేను ఏం చెప్తున్నా అనేది. ఈ బ్రో వచ్చేసి సెకండరీ డ్రైవర్ అనమాట. ముగ్గురు డ్రైవర్లు ఉన్నారు ఈ వెహికల్కి అయితే ప్రెసెంట్. మనోడు పార్కింగ్లో అయితే పెట్టేస్తున్నాడు మంచిగా.
ముందు అయితే మన బస్సు ఒకటే ఉండే, ఇప్పుడే చూడండి ఎన్ని బస్సులు కార్లు అన్నీ వచ్చేసినాయి. గోల గోల అయిపోయింది ఇక్కడ మొత్తం ప్రపంచం. ప్రస్తుతానికైతే మన బస్ దగ్గరికి అయితే వెళ్దాం. బయట నుంచి వ్యూ చూడండి ఎట్లుంది. ఇప్పుడైతే గజరాజే ఒక బెస్ట్ అంట రాజస్థాన్లో, జోధ్పూర్ నుంచి ఉన్న కంపెనీ ఇది. కానీ దీనికే ఇప్పుడు మంచి వాల్యూ ఉందంట, నీట్నెస్ దీనికే ఉందంట. నిజంగా క్లీన్గా ఉంది వెహికల్ కూడా, లోపల చూస్తున్నాం కదా క్లీన్గా ఉంది. నాకు తెలిసి మనుషులు ఎట్లా గబ్బులు చెప్తారో ఆ సెకండరీ, కానీ ఇంటర్నల్గా అయితే ఫస్ట్ నేను ఎక్కినప్పటి నుంచి ఇప్పటి వరకు క్లీన్గానే ఉంది. ఇంపార్టెంట్ వాష్రూమ్ కూడా అప్పటికప్పుడే వీళ్ళే క్లీన్ చేసి నీట్గా పెడుతున్నారు అనమాట ఆపినప్పుడల్లా. చూడండి ఎట్లా చల్లగా ఉంది ఇక్కడ. మన ఎండాకాలం, వీళ్ళ ఇంకా చలికాలమే. మెల్లగా మే జూన్ నుంచి గట్టిగా వెదర్ అయితే గట్టిగా మారిపోతుందంట. అండ్ ఇక్కడ మేము ఫుడ్ తిన్నాము. ఇది వచ్చేసి హోటల్ ప్రతీక్ష, ఫుడ్ ఫ్రీ. ఎందుకంటే వీళ్ళతో పాటు తిన్నా కాబట్టి వీళ్ళు ఏ పేమెంట్ చేయొద్దు చేయొద్దు అన్నారు. డ్రైవర్ అన్న అయితే మారిపోయిండు, ఇప్పుడు ఇంకో డ్రైవర్ అన్న. ఈ అన్న అయితే గట్టిగా కొడతాడంట. ముందు ముందు ఈ అన్న అయితే మార్నింగ్ టైమే 106 లాగిండు టాప్. దీని ఇంకా ఘోరం కొడతాడు, ఎట్లుంటుందో సిచ్యువేషన్ చూడాలి. And it's time to privacy on చేసుకునే టైం వచ్చింది. ఇదేదో బాగుంది గ్లాసులది మొత్తం, ఇది కూడా వేసేస్తే ఇంకా ఫుల్ ప్రైవేట్ రూమ్ అయిపోతుంది, పడుకుందాం. మన సైడ్ చలికాలం ఉంటే, సారీ మన సైడ్ ఎండాకాలం ఉంటే ఇక్కడ ఏదో ఫుల్ చల్లగా ఉందన్నమాట ప్రజెంట్. ఈ రోడ్ వచ్చేసి రాజస్థాన్ నుంచి ఢిల్లీ వెళ్ళే రోడ్ అనమాట. ఇది మొత్తం NH 48. మన దగ్గర ఉందిగా గోల్డెన్ క్వాడ్రేటర్ అంటారు కదా, ఆ రోడ్ అనమాట. ఢిల్లీ నుంచి గుజరాత్ మీద నుంచి కిందికి చెన్నై వరకు వెళ్తుంది ఈ రోడ్, బెంగళూరు మీద. ఇక్కడ అయితే దీని పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. కన్స్ట్రక్షన్ జరుగుతూనే జరుగుతూనే ఉంది. దానివల్ల మా ఢిల్లీ కూడా లేట్ రీచ్ అయ్యేలాగా ఉన్నాము. ప్రజెంట్ అయితే ఢిల్లీకి ఇంకా 130 కిలోమీటర్స్ దూరంలో ఉన్నాము. 40 కిలోమీటర్స్ తర్వాత బ్రేక్ అయితే ఉంటుందంట, ఫ్రెష్ అప్ బ్రేక్. ప్రజెంట్ అయితే దానికోసం వెయిటింగ్. కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి ఓ టీ తాగితే సెట్ అవుతుంది. సన్ రైజ్ కూడా మెల్లగా అవుతుంది. టైం వచ్చేసి 6:30 అవుతుంది. అరే సన్ రైజ్ కనిపిస్తలేదు, కనిపించినప్పుడు వీడియో తీస్తా. ప్రజెంట్ అయితే వెళ్దాం పదండి. ఫుల్ చల్లగా ఉంది వెదర్. నాకు తెలిసి ఒక 14-15 డిగ్రీస్ ఉంటుంది.
టోటల్ సన్ రైజ్ అయితే వచ్చేసింది, సూపర్ ఉంది కదా సన్ రైజ్. అండ్ ప్రజెంట్ అయితే కొంచెం బెటర్ ముందు కన్నా రోడ్డు. ఇంకా రాజస్థాన్లోనైతే ఉన్నాము. నెక్స్ట్ స్టాప్ వచ్చేసి ఇంకా డైరెక్ట్ హర్యానాలోనూ అయితే ఉంటుంది. హర్యానాలో ఇంకో స్టేట్, అక్కడ అడుగు పెట్టినప్పుడు దాని గురించి మాట్లాడదాం. పలుకులో కేసరి లేకుండా ఉండలేకపోతున్నారు అబ్బా. రన్నింగ్లోనే తినుకుంటానే తినుకుంటానే ఉన్నారు. నిన్న అయితే ఘోరం వాళ్ళు అయితే, ఇతనంతే అతనంతే పైన అంతా అంతే. పలుకుల కేసరి కంపల్సరీ వీళ్ళకు. ఎన్నిసార్లు తింటున్నారు, నాకైతే వామ్మో ఉంటారో పోతారో అనిపించింది. ఫైనల్లీ హర్యానాలో అయితే ఎంటర్ అయిపోయినాము. నెక్స్ట్ ఢిల్లీ. అండ్ ప్రస్తుతానికైతే ఇక్కడ ఒక టీ, 30 రూపీస్ టీ, వేడి వేడిగా ఉంది. ఈ చలికి ఇది కావాల్సింది. తొందరగా ఛాయ్ తాగి మళ్ళీ లోపలికి వెళ్దాము. మొత్తం స్వెటర్లు కింద ఉన్నాయి, లైనర్లు స్వెటర్లు కింద ఉన్నాయి. ప్రస్తుతానికైతే ఇక్కడ 10 డిగ్రీలు అయితే వెదర్ ఉందన్నమాట. మొత్తం ట్రాఫిక్ జామ్. ఈ లెవెల్లో ట్రాఫిక్ ఉంటే బాగానే లేట్ అయ్యేలాగా ఉంది రీచ్ అయ్యే వరకు. ఇంకా హర్యానాలోనే ఉంది. ఢిల్లీ ఎప్పుడు ఎంటర్ అవ్వాలో, ఆ టోల్ గేట్ ఎప్పుడు దాటాలో చూడాలి. గుర్గావ్ నుంచి ఢిల్లీలో అయితే ఎంటర్ అవుతాం. హర్యానా నుంచి ఇంకా ఇక్కడ నుంచి ఢిల్లీ, ఇది బార్డర్ అన్నమాట. ఇక్కడ టోల్ ట్యాక్స్ అయితే పే చేయాలి. ఇద్దరితో NH 48 అయితే ఎండ్ అయిపోతుంది. ఇంకా ఢిల్లీ లోపలికి అయితే వెళ్తాం అన్నమాట. ఢిల్లీ లోపలనే ఉన్నాము, కానీ ఇంకా హైవే అయితే ఇక్కడ నుంచి బంద్ అయిపోతుంది. ఢిల్లీలో ఈ టైంలో నో ఎంట్రీ అంట. నో ఎంట్రీ కోసం వీళ్ళు ఏం చేస్తున్నారంటే మధ్యలో మధ్యలో డబ్బులు ఇచ్చుకుంటూ వస్తున్నారు. ఎక్కడ పోలీస్ ఆపితే అక్కడ 200 300 ఇచ్చుకుంటా ఒక 1000 రూపాయలు, ఒక 1000 రూపాయలు అయితే ఖర్చు అవుతాయి అంట. ఈ ప్లేస్ వచ్చేసి మొత్తం లోపల ఉంటుంది కరోల్ బాగ్ది. కార్లు ఏమేమి కావాలంటే అన్నీ ఇక్కడ ఈ గలీలు దొరుకుతాయి. హనుమాన్ సర్కిల్ అంటారు. హనుమంతుడి పెద్ద విగ్రహం ఉంటుంది. ఆ విగ్రహం నుంచి ఈ రూట్ లోపలికి వెళ్తే ఒక పెద్ద ప్రపంచం అన్నమాట. ఇది చాలా పెద్ద ప్రపంచం కరోల్ బాగ్లో. ఇక్కడికి వస్తే మీకు చాలా తక్కువలో అన్ని యాక్సెసరీస్, కార్లు అవి అన్నీ దొరుకుతాయి. కానీ జాగ్రత్త, స్కామ్ చేసే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. మోర్ గేట్కి అయితే రీచ్ అయిపోయినాము. ఈ నుంచి దిగి కాశ్మీర్ గేట్కి నడుచుకుంటూ అయితే వెళ్ళాలి. మొత్తానికైతే ఈ బస్ స్టాప్ అంటే వీళ్ళది మొత్తం స్టాప్ అన్నమాట. ఇక్కడ నుంచి కొంచెం దూరంలో కాశ్మీరీ గేట్ అయితే ఉంది. అక్కడ వెయిట్ చేసి ఈవినింగ్ 4:30కి మళ్ళీ మనకు మనాలికి ఇది ఉంది, బస్సు ఉంది. ప్రస్తుతానికైతే కాశ్మీరీ గేట్ దగ్గరికి అయితే వెళ్దాం. మొత్తం ఫుల్ ట్రాఫిక్ ఉంది ఇక్కడ. 9 o'clock అని చెప్పి నాకు ఎప్పుడు దింపాడు అంటే ఆల్మోస్ట్ 10 o'clock దింపాడు లాస్ట్ స్టాప్లో. తప్పులేదు, ఎందుకంటే దారిలో ట్రాఫిక్ కూడా చాలా ఘోరంగా ఉండే, దానివల్ల లేట్ అయితే అయిపోయింది. అండ్ ఇప్పుడు వెళ్ళి అక్కడ వెయిట్ చేయాలి, మొత్తం ఒక ఈవినింగ్ 4:30 వరకు వెయిట్ చేయాలి. ఇప్పుడు 11 అవుతుంది టైం, ఆల్మోస్ట్ 10:30 అనుకుంటే 11 అనుకోండి. ఇంకా 4:30 వరకు ఏం చేయాలనేది ఆలోచించాలి. ఓకే, ఇంతటితో ఈ బ్లాగ్ అయితే ఎండ్ చేస్తా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Anil signing off, bye. Meet you next blog. Next blog ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, అది టోటల్గా ఘాట్ రోడే ఉంటుంది, అస్సలు మిస్ అవ్వకండి.